తాడపత్రి వైసిపి నేత రమేష్ రెడ్డిపై దళిత సంఘాల నేతలతో కలిసి వాల్మీకి సేవాదళ పార్లమెంట్ అధ్యక్షుడు బుల్లెట్ లింగమయ్య ప్రెస్ క్లబ్లో మీడియా సమావేశాన్ని నిర్వహించారు. సందర్భంగా వాల్మీకి సేవాదళ పార్లమెంట్ అధ్యక్షులు బుల్లెట్ లింగమయ్య దళిత ఉద్యోగుల పట్ల రమేష్ రెడ్డి వ్యాఖ్యలపై ఆగ్రహాన్ని వ్యక్తం చేశారు. దళిత ఉద్యోగులపై అసభ్యకర పదజాలంతో దూషించడం సిగ్గుచేటని అన్నారు. నిబంధనలకు విరుద్ధంగా రమేష్ రెడ్డి ఇంటి నిర్మాణం చేపట్టారని తెలిపారు. రాజకీయ ప్రత్యర్థులతో సమస్యలు ఉంటే తేల్చుకోవాలని, దళితులపైన అవాకులు చెవాకులు పేల్చడం సరికాదని సూచించారు. జేసీ ప్రభాకర్ రెడ్డి తలుచుకుంటే పరిస్థితి వేరేగా ఉంటుందని హెచ్చరించారు.
రమేష్ రెడ్డి, మున్సిపాలిటీ గురించి మాట్లాడే అర్హత లేదు. నువ్వు కట్టిన రోడ్డు ముందుకొచ్చి కబ్జా చేసి కట్టినావు నువ్వు. ఈ విషయంలో తొడ మెడలు చూపిస్తావా నువ్వు? ఈ తొడ మెడ జాగ్రత్త పెట్టుకొని పెట్టుకో. తాడపత్రిలో రావాలంటే తొడ మెడ రెండు ఉండాలా? నువ్వు ఎవరి వల్ల కుటుంబంలో బయటకు వచ్చావో తెలుసా? నువ్వు ఎవరి వల్ల నువ్వు రాజకీయాల్లో ముందుకు వచ్చినావు అది గుర్తు తెలుసుకో. నువ్వు ఎవరి వల్ల పైకి వచ్చినావో గుర్తు చేసుకో. మా జేసీ ప్రభాకర్ వల్ల గుర్తుకొచ్చాను, బయటకు వచ్చాను. మేము మీ మాదిరి వైసీపీ గవర్నమెంట్ అందరి మీద కేసులు పెట్టి దౌర్జన్యంగా ముందుకు వచ్చి చేసింది లేదా? అట్లా అనుకుంటే మొత్తం వైసీపీ నాయకులు అంతా జైల్లో ఇంతవరకు బిచ్చ బిచ్చ తీసుకొని ఎవరు? నువ్వు తొడ మెడ చూపిస్తావా? తొడ మెడ చూపిస్తే నువ్వు రాజకీయాలకి మళ్ళీ రావాలి, గుర్తు పెట్టుకో రమేష్ రెడ్డి. నీకు ఇదే నువ్వు చేసే కాలేజీలో నువ్వు చేసే పనులు, నువ్వు చేసేటవన్నీ మొత్తం మా దగ్గర అన్ని ప్రూఫ్తో ఉన్నాయి. బాగా గుర్తు పెట్టుకొని నువ్వు అదుపులో పెట్టుకొని మాట్లాడు. ఎవరితో మాట్లాడుతున్నాడు, ఎవరితో తయారే. మా ప్రభాకర్ అన్న నిన్ను కన్ను ఎర్రగ చేశానుకో, తాడపత్రిలో కాదు, అనంతపురం జిల్లాలో కాదు, రాష్ట్రంలోనే ఎక్కడ ఉండవు. అదే నీకు చెప్తున్నా. Bullet Singh, that is my bullet Singh.
ఈరోజు అనంతపురం జిల్లా తాడిపత్రి నియోజకవర్గంలో అక్రమ కట్టడాలు కట్టిన టెక్ బీటెక్ కాలేజీ యాజమాన్యం ఎండి అయిన రమేష్ రెడ్డి గారు రోడ్డుకి అడ్డుగా అక్రమంగా కట్టిన ఆయన బిల్డింగ్ని మున్సిపల్ కార్పొరేషన్ సంబంధించిన అధికారులు కూల్చడానికి ఈరోజు వస్తే రమేష్ రెడ్డి గారు ఒక మాట అన్నారు. మొన్నటి రోజున కూడా నల్లాని రమేష్ నాయుడు గారు కూడా ఒకటే మాట అన్నారు. ఈరోజు దళితుల్నే టార్గెట్ చేసి మాట్లాడడం మొన్నటి రోజున రమేష్ నాయుడు గారు, ఈరోజు రమేష్ రెడ్డి గారు కూడా ఇలాగనే మాట్లాడుతున్నారు. గత ప్రభుత్వంలో మీరు చేసిన అక్రమాలు మీకు గుర్తుకు రావట్లేదా? రోడ్డు వారు కట్టించుకున్న అదే తాడిపత్రి నియోజకవర్గంలో తాడిపత్రికి సంబంధించిన ఒక వ్యక్తి ఏదో ఒక 2 అడుగులు ముందుకు వచ్చినారని చెప్తే మీరే ముందుండి ఆ ఇల్లును కూల్పించారు. ఈరోజు మెయిన్ రోడ్డుకి మీ బిల్డింగ్ కట్టడాలు అక్రమంగా ముందుకొస్తే కూలుస్తుంటే ఈరోజు మున్సిపల్ కార్పొరేషన్ అధికారులకు మీరు కూలి పని పోండి అని చెప్పారు. ఇదే విధంగా ఇదే ప్రెస్ మీట్ ద్వారా మిమ్మల్ని అడుగుతున్నా రమేష్ రెడ్డి గారు, ఒకసారి ఆలోచించండి. మీ అనుచరులు మాట్లాడుతున్నారంట, ఇక్కడ ఉండే వాళ్ళంతా ఈ మున్సిపల్ కార్పొరేషన్ లో పనిచేసే వాళ్ళంతా దళితులు, వాళ్ళు ఏం చేసుకుంటారని ఒకసారి గుర్తుపెట్టుకోండి. అనంతపురం జిల్లాలో ఒకటే కాదు, ఆంధ్రప్రదేశ్ లో ఉన్న ప్రతి ఒక్క దళితులు కూడా ఏకమై ఒక తాటిపైకి వచ్చి ఒక్కసారిగా దండయాత్ర మొదలు పెడితే ఈరోజు రమేష్ రెడ్డి అనే వ్యక్తి ఉండడు. ఒకసారి ఇంకొకటి మాట చెప్తున్నా గుర్తుపెట్టుకోండి. తాడిపత్రి నియోజకవర్గంలో డెవలప్ ఎవరు చేశారో ప్రజలందరికీ తెలుసు. గత ప్రభుత్వంలో ఉన్నది ఉన్నట్టుగా దోచుకున్నారు. ఈ ప్రభుత్వంలో వచ్చినప్పటి నుంచి కూడా తాడిపత్రి నియోజకవర్గం డెవలప్ అవుతుంది. ఇవన్నీ వదిలేస్తే గత ప్రభుత్వంకి ఈ ప్రభుత్వంకి తేడా ఏమిటనేది మీరు తాడిపత్రి నియోజకవర్గంలో మీకు తెలిసి ఉంటుంది, తాడిపత్రి ప్రజలకు కూడా మీకు తెలిసి ఉంటుంది. ఒకసారి గుర్తుపెట్టుకోవాలా నల్లాని రమేష్ నాయుడు గారు, అలాగే ఈరోజు రమేష్ రెడ్డి గారు కూడా దళితులను టార్గెట్ చేసి మాట్లాడితే ఖబర్దారు గుర్తుపెట్టుకోవాలా.
మరి ఈరోజు ఏదైతే నిన్న రోజున తాడిపత్రి మున్సిపల్ ఉద్యోగాలపై మరి అక్కడ ఉన్నటువంటి రాజకీయ నాయకుడు, మరి అదేవిధంగా విద్యా సంస్థల అధినేత, మరి ఏదైతే రాజకీయంగా ఏమైనా ఉన్నప్పటికీ ఉద్యోగాల గురించి, ఉద్యోగస్తుల గురించి ఆయన చేసిన వ్యాఖ్యల్ని మేము పూర్తిగా ఖండిస్తున్నాం. మరి రమేష్ రెడ్డి గారు, మీరు కూడా గత సంవత్సరంలో మరి అధికార పార్టీలో ఉన్నారు. మీరు అప్పుడు కూడా ఆ ఉద్యోగాలు అక్కడ పనిచేశారు. ఇప్పుడు అధికారం మారింది, ఇప్పుడు కూడా వాళ్ళు అక్కడే పనిచేస్తున్నారు. రేపు ఇంకొకరు అధికారం మారినా వాళ్ళు అక్కడే పనిచేస్తారు. మీరు అది గుర్తించుకుంటే మంచిది. మరి ఉద్యోగాల తరఫున కాదు ఇక్కడ, మరి ఎవరైతే ఉద్యోగస్తులు ఉన్నారో వాళ్ళకి కూడా కుటుంబాలు ఉంటాయి, వాళ్ళకు కూడా మర్యాద అనేది ఉంటుంది. మీకు ఇష్టం వచ్చినట్లు మీరు ఉద్యోగస్తులపై మాట్లాడితే మరి వాళ్ళు కూడా ఏదో చిన్న సామాజిక వర్గం కదా, వాళ్ళు దళితులు కదా, ఏం మాట్లాడితే చెల్లుతుంది అంటే ఇది మంచిది కాదండి. మీరు గుర్తుపెట్టుకోవాలి. ఇలానే చేస్తే నువ్వు ఒకసారి మరి ఉద్యోగస్తుల్లో లేదనుకుంటే వాళ్ళు చిన్న సామాజిక వర్గం దళితులని నువ్వు గిన మాట్లాడితే ఖచ్చితంగా మేము ఈసారి అనంతపూర్లో కాదు, ఈసారి ఏదో మేము ఇక్కడికి వచ్చి నాలుగు మాట మాట్లాడే కాదు, మరి దళితుల తరపున ఉద్యోగస్తులు, ముఖ్యంగా దళిత ఉద్యోగస్తుల తరపున మేము మాట్లాడాల్సి వస్తుంది. ఖబర్దార్.
మొన్నటి రోజు జరిగినటువంటి తాడిపత్రి మున్సిపల్ సిబ్బంది పైన టెక్కు అధినేత వైఎస్ఆర్సీపీ రాష్ట్ర నాయకుడైనటువంటి రమేష్ రెడ్డి గారు, మీరు ఒకసారి లాస్ట్ 5 సంవత్సరాలు ఎవరు ఓట్లు వేసింటే తాడపత్రి నియోజకవర్గంలో ఎమ్మెల్యేలు అయ్యారు, కార్పొరేటర్లు అయ్యారు, ఎంపీపీలు అయ్యారు, సర్పంచ్ అయ్యారు, ఒకసారి తెలుసుకోవాల్సిందిగా మేము తెలియజేస్తున్నాము. ఎందుకంటే మీ ఇళ్ళల్లో కూడా ఆడవాళ్ళు ఉన్నారు, ఒకసారి దాన్ని దృష్టిలో పెట్టుకోవాల్సిందిగా జై భీమరావు భారత్ పార్టీ అనంతపురం జిల్లా అధ్యక్షునిగా నేను తెలియజేస్తున్నాను. ఇదే మాట ఇంకొకసారి రిపీట్ అవుతే నడి రోడ్లో గుడ్డలు చివికి కొట్టాల్సి వస్తుంది. దళితులందరూ ఏకమయ్యి ఇదే మేము ఇంకోసారి చెప్తున్నాము. ఎందుకంటే తాడపత్రిలో రాబోయే కాలంలో పెద్ద ఎత్తున ఉద్యమాలు కూడా చేస్తామని మీడియా ముఖంగా నేను తెలియజేసుకుంటున్నాను. ఎందుకంటే మొన్నటి రోజునే రమేష్ నాయుడు అనే అతను ఎస్సీ ఎస్టీల గురించి మాట్లాడినాడు. అతన్నే ఏం మిక్కోలేరని చెప్పేసి నన్నే మిగుతారులేని మీరంటారు. ఇది పద్ధతి కాదు. మీకు అంత ఇంత విలువ ఉందనుకో ఆ విలువ పోగొట్టుకోద్దండి. మున్సిపల్ మీకు చేతనైతే మున్సిపల్ కమిషనర్ గారితో కొట్లాడండి, లేదనుకో ఆ మున్సిపల్ సంబంధించిన మినిస్టర్ గారితో కొట్లాడుకోండి. మీకు తెలిసి రోడ్డుకి కట్టి ఈ రోజు దాన్ని అక్రమ కట్టడం అని చెప్పేసి వాళ్ళు నివేదిక ఇచ్చిన తర్వాత అవునయ్యా నాకు చెప్తే నేను పడగొట్టుకుంటానని మీరు ఈ రోజు వచ్చి ముందే చెప్తారు. అవును, మీకు తెలిసినప్పుడు మీరు ఎందుకు కట్టినారు రోడ్లకి? రోడ్లకి వచ్చి ఎందుకు కట్టినారు? వాళ్ళు ఫస్ట్ వచ్చినప్పుడు పడగొట్టేటప్పుడు మీరు పడగొట్టదని చెప్పారు, వాళ్ళు వెళ్ళిపోయారు. అప్పటి నుంచి ఇప్పటి వరకు మీరు ఎందుకు ఖాళీగా ఉన్నారు? మరి ఆ ఉద్యోగస్తులు వచ్చేంత వరకు వాళ్ళ పైన మీ ప్రతాపం ఎందుకు చూపించినారు? దీన్ని ఒకసారి దృష్టిలో పెట్టుకొని మీరు జాగ్రత్తగా తాడపత్రిలో తిరగాల్సిందిగా నేను కోరుకుంటున్నాను.